ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం అశ్వమేధ పర్వం ద్వితీయ ఆశ్వాసం. కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణి ధారావాహిక మూడు వందల డెబ్భై రెండవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకులు మీదికొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నిన్నటి వరకు మనం గీతా సారాన్ని స్వామి మరొకసారి బ్రాహ్మణ గీతలుగా అర్జునుడికి వివరించాడు. నేడు విషయాన్ని ప్రవేశానికి ముందుగా శ్రీ సుఖ నిష్వాదన కెళీసక్త పదారవింద లీలా సతతాభ్యాస వికాసి సమాధి సమాసాదిత శాంతిలోల హరిహరనాథ. స్వామిని సోమయాజి గారు నుతిస్తూ ఉన్నారు. ఏమంటున్నారండి? స్వామి, నీ శ్రీచరణ కమలాలను సేవించేవారు పరమపద సుఖాన్ని అవలీలగా పొందగలరయ్యా. సంతత యోగాభ్యాసం వలన మాత్రమే కలిగే సమాధిలో సిద్ధించేటువంటి శాంతి అంటే నీకు ఆసక్తి మెండు. స్వామికి ఏది ఆసక్తి, ఎలా సేవించాలి, ఆ చరణాలు శ్రీచరణాలను ఎందుకన్నారు? చిన్న విశ్లేషణగా శ్రీ శబ్దానికి వేదాంత పరిభాషలో నిశ్రేయసం అనేటువంటి అర్థం. మోక్షం ఓ లక్ష్మీ స్వరూపం. లక్ష్మి అనగానే లక్ష్మీం చరితముద్రదాతనే శ్రీంగధామేశ్వరీం నొక్కులు నొక్కుతూ ఉంటాం. వాటి పరమార్థం ఏంటి అంటే, లక్ష్మి అంటే నిశ్రేయసం అంటే మోక్షం. ఏమిటి మోక్షం? అరిషడ్వర్గ విధువుల జీవన విధానం. దానినే శ్రీపదంచే తలపిస్తారు. కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యములకు దూరంగా ఉండటమే శ్రీపదం. సాహశ్రీ రమృత సతామని తైత్తిరీయ ఉపనిషత్తు చెప్తా ఉంది. అమృత భావ రూపమైనటువంటి మోక్షమే శ్రీపదం. ఆ శ్రీపద వాక్యం ఇక్కడ ఏమంటున్నాడైనా శ్రీచరణాలు. స్వామి ఎవరికైనా చరణం గమనానికి, గమనం చైతన్యానికి సంకేతం, అది జ్ఞానానికి, విశుద్ధమైనటువంటి జ్ఞానానికి.
కాబట్టి ఇక్కడ ఆ విశుద్ధ జ్ఞానం ఏమివ్వాలి మనకి? మోక్షపదాన్ని చేకూర్చగలిగే విధంగా మనల్ని నడిపించగలగాలి. అదే బ్రహ్మజ్ఞానం. స్వామి యొక్క పాదాలు అదే అనుగ్రహిస్తాయి, ఆ శక్తిని మనకు అనుగ్రహిస్తాయి. హరిహరుడు శాంతిలో లో లోలుడు. శాంతిలోడు అంటే ఇప్పుడు మనం కలియుగంలో చెప్పుకునే శాంతి కాదండి. మనోవాక్కాయ కర్మల సాక్షిగా అంతర్బహిర్శుద్ధి కలిగి ధర్మజీవన విధానంలో నా నుంచి ఏ ప్రాణికైనా ఇబ్బంది కలుగుతుందా, నేను సనాతన ఈ ధర్మానికి ఏమన్నా గ్లాని చేస్తూ ఉన్నానా, పాలన పాలిత వ్యవస్థలో రెండు నాలోనే ఉంటాయి. ప్రతి వ్యక్తిలో పాలన పాలిత వ్యవస్థ ఉంటుంది. కనుక ఆ పాలిత వ్యవస్థ పాలనా వ్యవస్థ, పాలనా వ్యవస్థ ఏది? క్షాత్రం. దానిని ఏది నడిపిస్తుంది? బ్రాహ్మణ్యం. ఏది ఆచరిస్తుంది? వైశ్యం. సేవ చేసేది ఏది? శూద్రం. ఈ నాలుగు కూడా ఒక వ్యక్తిలో ఉంటాయి. కనుక ఆ విధంగా నేనున్నానా లేనా, అప్పుడు ఏమవుతుంది? సామరస్యము, శాంతి లోలత్వం, అదే సమాధి స్థితి. ఆ సమాధిలో సమంగా అధిరోహించగలగటం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. యోగి ఈ జీవన విధానమే యోగమయ జీవన విధానం. ఆ ఆ జీవన విధానంలో విధానంలో ఉన్నవాడు యోగి నిర్వికల్పం పొందుతాడు. నిర్వికల్పము, ఏం కల్ప కల్పాలు ఉండవు అక్కడ. ఏం కో కల్ప కోరికలు, వ్యామోహాలు, కామాలు. కామాలు పులిస్టాపులు కాదండి, కామం అది ఉండదు. అప్పుడు ఏమవుతుంది? నిర్వికారమే శాంతి రూపం. వికారాలు లేనటువంటిది నిర్వికారం. ఏంటి వికారాలు? కామక్రోధ లోభ మోహమదమాశ్చర్యములు. ఆ వికారాలు ఏమి ఉండవు. ధర్మానికి గ్లాని జరగనివ్వం కదా. సమాధిలో యోగి నిర్వికల్పం పొందుతాడు. నిర్వికారమే శాంతరూపం. శ్రీకృష్ణుడు ఏ గీతాసారాన్ని మరల పూర్వపరంలో బోధించాడో, ఎక్కడ? కురుక్షేత్ర సంగ్రామంలో ఇరు సేనల మధ్య కేవలం అర్జునుడికే బోధించాడు. అందరూ అలా గుడ్లప్పగించి చూస్తూ ఉన్నారంతే. ఆ తత్వాన్ని మరల ఈ పర్వంలో బ్రాహ్మణ గీతల ద్వారా మనకి ఆయన ఒక్కసారి స్ఫురణకు తీసుకొని వస్తూ ఉన్నారు. ఎందుకంటే మనం ఏంటో, మన స్థితి ఏంటో, మన బుద్ధి ఏంటో, మన జీవన విధానం ఏంటో పరతత్వానికి తెలవకుండా ఇంకెవరికి తెలుస్తుంది? నైమిషారణ్యంలో శౌనకాది మునులకు సౌతి వివరిస్తున్నాడు ఇలా అని వైశంపాయనుల వారు జనమేజయునికి వివరిస్తూ ఉన్నారు. అయ్యా, శ్రీకృష్ణుడు అర్జునుడితో ఈ రీతి పలుకుసాగే. ఎలా పలుకుతున్నాడయ్యా? ఓ బ్రాహ్మణుడు తన భార్య కోరికపై వివరించినటువంటి ఆధ్యాత్మ జ్ఞానం మొత్తం కూడా ఆయన వివరించాడు. వినవయ్యా, కర్మ మోహజనితం.
అదే కర్మ అవుతుంది. మోహజనితం కాకపోతే విశుద్ధం అవుతుంది. అనగా సకామం అంతే కదా. ఏదో ఒక పని చేస్తున్నాం, కా కామం అంతా కూడా పిచ్చిదని కాదు, తప్పని కాదు. ఆ కామం ధర్మబద్ధమైతే అది సకామం, లేకపోతే చెడ్డదవుతుంది. ఆ సకామం ఏదైతే ఉందో యోగి అభ్యసిస్తాడు దాన్ని. ఎందుకు? నిష్కర్మ అనగా ఇంద్రియ జయం. పనులు లేకుండా సోమరిపోతులాగా కూర్చోవడం నిష్కర్మ అని తప్పు. ఈనాటి ప్రొఫెసర్లు, కుహనా మేధావులు అదే చెప్తారనుకోండి. విషబీజాల నాటకంతో ఈనాటి చదువుల్లో ఉన్నటువంటి వాళ్ళు మహామేధావులు. అసహ్యం పుడుతుందండి, పేర్లు చెప్పడం ధర్మం కాదు. ఒక్కొక్కడు ప్రొఫెసర్, ఒకడు లెక్చరర్, ఒకడు మహానాయకుడు. వీళ్ళు మాట్లాడే మాటలు వాళ్ళ ముఖాలు చూస్తూ ఉంటే నవ్వు వస్తుంది, ఎటకారం పుడుతుంది, చూడబుద్ధి కాదు. ఇంద్రియ జయం, శాంతస్థితి. ఆ ఇంద్రియ జయం ఎలా వస్తుంది? నిష్కర్మ, సుకర్మ, శుభకర్మ. ఏది శుభం, ఏది అశుభం, ఏ విశుద్ధమో అదే శుభం. అది ఏ బ్రహ్మకర్మ. ఆ బ్రహ్మం అనగా పరతత్వ సూచకము. బ్రహ్మం అంటే పర, ఇప్పుడు దాకా చెప్పుకున్నాం పరతత్వం యొక్క లక్షణాలు ఏంటో అంటే విశ్లేషణిస్తున్నాను మీకు. అగ్ని సోమాత్మకం బీజం రామనామే ప్రతిష్ఠితం అని వేదాంతులు రామనామాన్ని నిర్వచిస్తారు. ఇది భారతం. మరి ఇక్కడ రామనామం ఎందుకయ్యా? నేను రాముడు పిచ్చోడిని అని చెప్పట్లా, ఇక్కడ శాస్త్రంలో ఉన్నదే చెప్తున్నాను. అగ్ని సోమాత్మకం బీజం రామనామే ప్రతిష్ఠితం, వేదాంతం ఇది. వేదాంతులు రామనామాన్ని ఈ విధంగా నిర్వచించారు. రా అగ్నిబీజమో, మా సోమబీజమో, సా ఊ మా. సాని ఊని మాని కలుపుకుంటే ప్లస్ ప్లస్ అంటారు కదా, సా ప్లస్ ఉమ, సోమ అంటే ఉమతో కూడి ఉన్నటువంటి వాడు ఈశ్వరుడు. అగ్ని శివపార్వతుల సమా సమాగమాన్ని భరించలేక భంగం చేసి శివతేజమును గ్రహించగా కుమారుడు పుట్టాడయ్యా. ఇతనే విశ్వకుమారుడు. ప్రతి జీవి జనన క్రమం ఇలాగనే ఉంటుంది. మనలో వేడి, మనలో శక్తి, స్త్రీలో శక్తి కలిస్తే అగ్నిశోమాత్మకం. ఈశ్వర సర్వభూతానాం హృదయమర్జున తిష్టతి. గీత చెప్పింది మీకు జ్ఞాపకం రావాలి. ఇది నిర్వికార కర్మ కావాలి.
అంటే సంతానాన్ని పొందటం కూడా నిర్వికార కర్మే. ఎందుకు? బ్రహ్మ ఈ సృష్టిస్తున్నాడు అని చెప్పు. అంటే ఏంటి అసలు? బ్రహ్మ మనల్ని సృష్టించాడయ్యా, మీ నాన్నగారిని సృష్టించాడు. ఆయన బ్రహ్మకు చెప్పాడు, అయ్యా నాకు మారుడు, నాకు మారుగా, నాకు బదులుగా ఈ సృష్టి కొనసాగే నిమిత్తం ఇదిగో ఈ సంతానం. నిష్కామ కర్మ అంటారు దాన్ని. అకర్మ అని భావించాలి. అంటే కర్మ యొక్క వైశిష్ట్యాన్ని ఏ స్థాయిలో అనుభవించాలో ఇక్కడ మనకు ద్యోతకం అవుతుంది. ఆలోచించాలి సీతారాం, బహు జాగ్రత్తగా వింటే తప్ప మనకు అర్థం కాదు. దీన్నే సంసారం అంటారు, లేకపోతే అది వ్యభిచారం అవుతుంది. అందుకనే పూర్వం అన్నారు, సారరహిత సంసార జలధలో జ్ఞానమే చేయుత. ఏది అజ్ఞానం? విజ్ఞాన సుజ్ఞాన ప్రజ్ఞానములు. ప్రజ్ఞానం బ్రహ్మ కదా. కాబట్టి అక్షర పరబ్రహ్మతత్వం అంటే ఏంటి అసలు? ఇదంతా ఇప్పుడు అదే కదా మనం చెప్పుకునేది. స్పర్శంబు రసము రూపంబును శబ్దంబు గంధంబుగా కుంకి కారణముగా త్వక్కున జిహ్వ నేత్రమున శ్రోతంబున ఘ్రాణంబునన్ పరిగ్రహ విధానమాచరించుటకు లోనయ్యుండ ఆ తత్వము అమలిన బుద్ధ్యవగమము దానిన్ ప్రాప్తించు ప్రాణాది పంచవాయువులను వినుదాని వలన వర్తనము పొందు అందిండు బ్రాహ్మణ ప్రాణంబు సీతారాం అందడిందు ప్రాణంబు అపానమును సమాన నామక వ్యాన మధ్యమున నడచు మెలంగుచుండు ప్రాణాపానములకు నడిమిద సనుదానంబు శృతి ఎట్లు తేటపరచే. చాలా ముఖ్యమైనటువంటి పద్యం. శృతి ఏం చెప్పిందయ్యా? ఈ ఈ పంచవాయువులు ఎలా ఉన్నాయి, ఎలా ప్రవర్తిస్తున్నాయి, ప్రాణం ఏంటి అసలు, ఈ జీవనం ఏంటి, దేహం ఏంటి? అక్షర పరబ్రహ్మతత్వం ఏమని చెప్తుందండి? స్పర్శ రూప రసగంధాలు లేనటువంటిది, ఇంద్రియ గోచరము కానిది, కేవలం బుద్ధి విశేషం చే విశేషం చే మాత్రమే తెలుసుకోదగినటువంటిది. ఏది? అక్షర పరబ్రహ్మతత్వం. నాశనము లేని పరబ్రహ్మతత్వము అక్షరము, క్షరము కానటువంటిది. అది ఎలా ఉంటుంది? స్పర్శ రూప రసగంధాదులు లేనటువంటిది.
ఇంద్రియములకు గోచరము కాదు, కేవలం బుద్ధి విషయం. ఇందాక చెప్పుకున్నాం యోగమయ జ్ఞానం. ఆ తత్వాన్ని అందించేటువంటి పంచవాయువులు అంటే ప్రాణాపానాది వాయువులు, ప్రాణాపాన ఉదాన సమాన ఈ వాయువులు, అవి ఎక్కడెక్కడ ఉంటాయి, ఎలా ఉంటాయి ఇప్పుడు చెప్పారు. అక్షరతత్వం వలననే అవి ప్రభవిస్తాయి, అందులో లీనమవుతాయి. మళ్ళీ అక్షర పరబ్రహ్మతత్వం అంటే స్వామి నుండి వస్తుంది, పరతత్వం నుండి మళ్ళీ ఆ పరతత్వంలోనే లీనమవుతూ ఉంటాయి ఇవన్నీ కూడా. ఈ ప్రాణాపానాలు సమానమని పేరుతో వ్యానం మధ్యలోను, ప్రాణాపానాలు నడుమ, ఉదానం, ప్రాణం అపానం, వీటి నడుమ ఉదానం, ఈ వాయువులు ఈ విధంగా ఉంటాయి. అందుకనే ప్రాణం ప్రాణం ఉండాలంటే ఈ పంచవాయువులు ఉండాల్సిందే, వాటి యొక్క క్రమం అలాగా ఉండాల్సిందే. లేకపోతే ఏమవుతుంది? శ్లేష్మం, పిత్తం, వాతం, రోగం, ఆపై అంతే. కాబట్టి ఇది అగ్నిశోమాత్మక బీజం, రామనామే ప్రతిష్ఠితం. ఈ ఈ తత్వానికి దీన్ని అనుసంధానం చేసుకుంటే సృష్టి క్రమం ఏ విధంగా కొనసాగుతుందో మనకు ద్యోతకం అవుతుంది. అందుకనే ఈశ్వర, ఇవన్నీ స్వామి యొక్క తత్వాలే కదా, ఆయన దగ్గర నుంచి వచ్చాయి, ఆయనలోనే లీనమవుతున్నాయి కదా. కాబట్టి ఈశ్వర సర్వభూతానాం హృదయమర్జున తిష్టది. అక్షర పరబ్రహ్మతత్వం ఈ స్పర్శ రూప రస శబ్ద గంధాదులచే గుర్తింపరానిది. అంటే ఐహికంగా మనము స్వామిని గుర్తించలేము, అనుభవపూర్వకంగా అనుభవించాలి, జ్ఞాననేత్రంతో దర్శించాలి. ఆత్మలో నిరంతరం బ్రహ్మ ఉపాసనయే ఆత్మ పరమాత్మల సంయోగాన్ని, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగాన్ని, సమాధి రోహణాన్ని ఇంతవరకు చెప్పుకుంటే ఈ ఒక్కొక్క పదం చెప్పంగానే ఓహో ఈ తత్వం ఇదా అని మనకు అవగాహన ఏర్పడాలి. అది ఏమవుతుంది అప్పుడు? నిష్కళంక దర్శన ప్రాప్తి కారకం. కళంకము ఆపాదింపబడనటువంటిది ఉన్నది యథార్థము, సత్యం, అదే ధర్మం, అదే ధర్మరూపం, దాన్ని దర్శించగలుగుతాం. మిగిలినది జగత్తంతా కూడా క్రియాత్మకమే, మోహజనితమే. ఆయనే మోహ విదూరుడు. ఆలోచించాలి సీతారాం. అంటే పంచప్రాణాలు, హృది ప్రాణ గుదేన అపాన సమానో నాభి సంస్థిత ఉదాన కంఠదేశస్థ వ్యాన సర్వ శరీరగ. ఏ వాయువు ఎక్కడుంటుందో మీకు నేను ఉటంకిస్తా ఉన్నాను.
అంటే ఈ పంచ ప్రాణాలకే నాగ, కూర్మ, కృకుర, దేవదత్త, ధనంజయాలు అనేటువంటి పేర్లు ఉన్నాయి. ఆయా పేర్లతో, ఆయా నామాలతో, ఆయా స్థానాలలో ఇప్పుడు చెప్పుకున్నట్లుగా అవి ఉంటాయి. కాబట్టి మనకి ప్రాణం నిలబడుతుంది. అంటే నాగస్య కూర్మ కృకురో దేవదత్తో ధనుంజయ వాగ్ద్వారే నాగ అఖ్యాత కూర్మ ఉన్మీలనే స్మృత కృకురచ క్షుతం జ్ఞేయం దేవదత్త విజృంభణం నజహతి మృతం వాపి సర్వవ్యాపీ ధనంజయ. ఏ ఎక్కడ ఉంటాయి ఏంటి? నోటి ద్వారంలో నాగం, కంటి రెప్పలో కూర్మం, తుమ్ములో కృకురం, ఆవలింతలో దేవదత్తం, దేహమంతటా ధనుంజయం అనేటువంటి ప్రాణాలు ఉంటాయి. నిద్రలో సమాన వ్యాన వాయువులు కలిసిపోతాయి కాబట్టి మనం తెల్లవారు లెగుస్తున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞగా శ్రీ వెంకటరామ నారాయణులకు సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని ఆదరించ ప్రార్థన. శ్రీ రామా ఛానల్లో విన్న మనవి. గడప లోపట కులం, గడప దాటితే హిందువులం. బ్లూటిక్కులిచ్చి మాయం చేయకండి బాబు, దయతో వినండి. మీ అభిప్రాయాల్ని ఆ ఛానల్లోనే పోస్ట్ చేయ ప్రార్థన. సీతారాం.